అందరికీ నమస్కారం. నా పేరు ఉమ్మడి గురుప్రసాద్ రెడ్డి. నేను గత పదహైదు సంవత్సరాలుగా జగనన్న బాటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు నుంచి, అంటే ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి జగనన్న అడుగుజాడల్లో నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. నియోజకవర్గ విద్యార్థి విభాగం కన్వీనర్గా, తదుపరి నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్గా సేవలు అందించిన పార్టీలో ఈరోజు జగనన్న గెలిచిన తర్వాత ప్రజారంజక పాలన చేస్తాడనే నమ్మకంతో నేను ఇన్నేళ్ళు జగనన్న బాటలో నడిచిన. కానీ ఆయన గెలిచిన తర్వాత రాజ్యాంగబద్ధంగా నియమితులైన సర్పంచులను కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానీ నిధులు ఇవ్వకుండా, సర్పంచ్ నిధులను కూడా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను కూడా పక్కకు మళ్లిస్తూ రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలను నిర్వీర్యం చేయడం కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తానని ఆయన హామీ ఇచ్చాడు. తగ్గించకపోగా మరీ పెంచడం, విద్యుత్ ఛార్జీలు పెంచడం, అదేవిధంగా ఆయన బాబాయ్ వివేక గారి హత్య కేసులో సిబిఐ ఎంక్వైరీ కూడా ఆయన జరిగిన వెంటనే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు సిబిఐ ఎంక్వైరీ అడగలేదు. లేదంటే ఆయనే సిఐడి ద్వారా ఎంక్వైరీ చేసి త్వరగా నిగ్గు తేల్చచ్చు, అది చేయలేదు. ఆ హత్యలో కూడా నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకు ఈయన సొంత బాబాయ్ చనిపోతే కాలయాపన చేస్తున్నాడు అని ఆయన కుటుంబ సభ్యులే ఆరోపణలు చేయడం మనం చూస్తున్నాం వివేకానంద రెడ్డి గారి మీద. అవి నిగ్గు తేల్చి ప్రజలకు చెప్పింటే బాగుండేది. అది అదొకటి. అలా అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ సచివాలయ వ్యవస్థను ఆయన ప్రారంభించాడు. మా కాలనీలో, కెన్వారిపల్లె కాలనీలో మూడు సచివాలయాలు ఉన్నాయి. మూడు సచివాలయాలకు స్టాఫ్ కావచ్చు, వాలంటీర్లు తొంభై మంది దాకా ఉన్నారు, ఎనభై ఐదు నుంచి తొంభై మంది ఉన్నారు. వీళ్లకు మెయింటెనెన్స్ రూపంలో కానీ జీతాల రూపంలో కానీ నెల నెల ఇరవై లక్షలు దాదాపు చెల్లిస్తూ ఉంది గవర్నమెంట్. ఇరవై లక్షలు చెల్లిస్తున్నప్పుడు ప్రజలకన్నీ ఇంటి దగ్గరే పనులు అయిపోవాలి. కానీ ఈరోజు మీ సేవల చుట్టూ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ నిత్యం ప్రజలు తిరుగుతూనే ఉన్నారు. అదేవిధంగా సంపూర్ణ మద్యపాన నిషేధం అని ఆయన ప్రకటించాడు నేను గెలిచిన తర్వాత. సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకపోగా కల్తీ బ్రాండ్లన్నీ పైకి తెచ్చి మామూలు మంచి బ్రాండ్లు దొరకకుండా చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాడు. ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను సంతృప్తి చెందక, ఆయన చేసే విధానాలు నచ్చక, రాజ్యాంగ వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేస్తుంటే, అదేవిధంగా పార్టీ కోసం కానీ ఆయన కోసం కానీ పనిచేసిన కార్యకర్తలను కానీ నాయకులు కానీ ఆయన ఏనాడు పట్టించుకోలేదు. అసలు కార్యకర్తల సమావేశాలు కానీ ప్రజల్లోకి ఆయన రావడం కానీ, అసలు ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ దొరకడం లేదు. అలాంటి కార్యకర్తల పరిస్థితి అయితే చెప్పుకోవడానికే ఘోరంగా ఉంది. మేము ప్రజల్లో తిరగలేకపోతున్నాం. ఏ ఇన్ని హామీలు ఇచ్చినారు, ఎందుకు నెరవేర్చడం లేదు? ఏమనంటే సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, పెట్రోల్ డీజిల్ పెరిగి నిత్యావసరాలన్నీ పెరుగుతున్నాయి. ఈ సంక్షేమ పథకాలు ఎన్ని చేస్తే ఏం చేస్తాం? ఈ పెరిగిన రేట్లలో సంక్షేమ పథకాలు వచ్చిన డబ్బులు కాక వీళ్ళు వీళ్ళ డబ్బులు కూడా పోతున్నాయి. ఇవన్నీ మనస్తాపం చెంది నేను ఈరోజు వైసీపీ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అంటే ఎవరో ప్రభావితం చేసో లేదా వేరే పార్టీలోకి చేరాలనో అని చాలామంది అనుకుంటున్నారు. అట్లాంటిది ఏం లేదు. పదహైదు సంవత్సరాలుగా సుదీర్ఘంగా నేను వైఎస్ఆర్ పార్టీలో పనిచేశాను. ఒకేసారి నేను పెద్ద నిర్ణయం తీసుకోలేను. నా స్నేహితులు, సహచరులు, బంధువులు, మిత్రులు, నా మేలు కోరే వారందరితో సమావేశమై అందరం కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. ఒకవేళ అటువంటి నిర్ణయం ఏదైనా తీసుకున్నా నేను పత్రికాముఖంగా అందరికీ చెప్పే తీసుకుంటాను. ఇప్పుడైతే ఏ పార్టీలో చేరడం లేదు. నేను వైఎస్ఆర్ పార్టీకి మాత్రమే రాజీనామా చేస్తున్నాను.